హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? మేము బాగున్నాము. ఇప్పుడు పెట్టే వీడియో ఏంటంటే బ్లౌజ్ కటింగ్ పూర్తి వీడియో పెడుతున్నానండి. వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడాను లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోమని మీకైతే చిన్న రిక్వెస్ట్ అయితే కోరుకుంటూ, ఈ 2 బైట్ ముక్కలు అంటే మనకి లైనింగ్ లేకుండా ప్లెయిన్ బ్లౌజులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వీటితోటి అయితే కటింగ్ చేస్తున్నానండి. ఈ బ్లౌజులు అయితే నావే, ఎందుకంటే శారీ మీదకి మ్యాచింగ్ బ్లౌజులు అనేది ఉండట్లేదని చెప్పి 2 బ్లౌజులు అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. స్టిచ్చింగ్ వీడియో అయితే ఇందులో ఏమీ లేదండి, పూర్తిగా కటింగ్ వీడియో మాత్రమే పెడుతున్నాను. అంటే ప్రతిదీ కూడా మీకు అర్థం అవ్వాలని చెప్పి బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ షేప్ బెల్ట్తో సహా మీకు చూపిస్తున్నాను. అయితే బ్యాక్లోను నేనైతే ఇలాగా స్క్వేర్ నెక్ అయితే పెడుతున్నానండి. బ్యాక్ పార్ట్ చూపిస్తాం కదా అని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మనకి డబుల్ ఫోల్డ్ మీద మనం ఇలాగా బ్లౌజ్ పీస్ని అయితే వేసుకోవాలి. వేసుకున్నాక మనకి ఫోల్డింగ్ ఉన్న వైపు మన వైపు ఉంచుకోండి. ఇలాగా మనకి లేయర్లు ఉన్నదాన్ని మనకి ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఈ చివరి అంచులు వచ్చేసి మీకు సమానంగా ఉండాలంటే చిన్న గీతలా గీసేసి దాన్ని సమానంగా కట్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచు పెట్టుకోవాలి ఖర్చు కోసం. ఇక్కడైతే నేను ఖర్చులు సమానంగా ఉండాలని చెప్పి సమానంగా ఖర్చులు కట్ చేసుకున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్లో అంచు వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్కి పెట్టుకున్నానండి ఖర్చు కోసం. ఇక్కడ నడుము లూజ్ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ని ఎన్ని విధాలుగా కటింగ్ చేసుకోవచ్చో మీరు అన్ని వీడియోలు మన ఛానల్ అయితే ఉన్నాయండి. బ్యాక్ అయితే ఇక్కడ నడుము దగ్గర చూసుకోండి, లూజ్ ఎంత వచ్చిందో పెట్టుకోండి. అలాగే మనకి బ్యాక్ పార్ట్లో డాట్ వేసుకోవాలి కాబట్టి ఆ డాట్ కోసం ఒక 1 ఇంచు, మనకి వేస్ట్ ఖర్చు కోసం కావాలి కాబట్టి 2 ఇంచెస్. అలాగే ఇక్కడ చూడండి, మనకి నడుము దింపు అనమాట, అంటే బ్యాక్ దింపు నడుము ఎంత వచ్చిందో అన్నది ఇక్కడ పెట్టి చూపించాను, చూసారు కదా, ఇక్కడ వరకు వచ్చింది. అలాగే నడుము మనకి బ్యాక్ పార్ట్లో హైట్ ఎంత వచ్చింది అనేది చూసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను హైట్ చూడండి. నేనైతే మిషన్ బల్ల మీదే పెట్టి బ్లౌజు కటింగ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనం పాదం కిందకి క్లాత్ని తొడిగేసి ఈ పాదాన్ని మనం కిందకి దింపేసినట్లయితే ఇక్కడ క్లాత్ ఎటు జరిగిపోకుండా స్టిప్గా పట్టుకుని ఉంటుంది అనమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్లోను పొడవు ఎంత వచ్చింది అనేది ఎలా కొలుస్తున్నానో చూడండి. ఇక్కడికి మనం ఇలాగా ఆన్మాలు గుర్తుల కోసం కనుక పెట్టుకున్నట్టయితే చాలా నీట్గా పర్ఫెక్ట్గా మీరు ఫస్ట్ టైం అయినా సరే కటింగ్ నేర్చుకునేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇక్కడ వచ్చేసి నేను నడుము ఎంత పొడుగు వచ్చిందో అనేది బ్యాక్ పార్ట్లోను ఇలాగ మొత్తం గీతలాగా గీసుకున్నాను అనమాట. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్లో నడుము దింపు ఎంత ఉందో కూడా చూపించాను చూడండి. అలాగే మనకి ఇప్పుడు బ్లౌజు మొత్తం రివర్స్ వేసేసిన తర్వాత ఇక్కడ మనకి చంక దగ్గర లూజ్ ఎంత వచ్చిందా అనేది నేను ఏ విధంగా అయితే బ్లౌజ్లో పట్టుకుని చూపిస్తున్నానో మీరు అదే విధంగా కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా సరే చాలా ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా కనుక కటింగ్ కనుక చేసినట్లయితే ఫస్ట్ టైం చేసినా మీరు ఈజీగా బ్లౌజ్ కటింగ్ చేసేయచ్చు. కన్ఫ్యూజ్ అన్నది లేకుండా మీకు చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడైనా సరే మీరు స్కిప్ చేశారంటే ఆ వీడియో మీకు అర్థం కాదు. స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఉపయోగం ఉంటుందండి. ఇక్కడ వేస్ట్ ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టాను కదా, దానికోసం అయితే మనం చుట్టూరు ఒక డబ్బాలాగా మార్కింగ్ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి మనకి నెక్ వచ్చేసి 2 ఇంచులు, షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు, నడుం దింపు వచ్చేసి 2.5. ఎందుకంటే ఇక్కడ స్క్వేర్ నెక్ పెడుతున్నాను, 3 పెట్టకూడదు. రౌండ్ నెక్ అయితే 3 పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, మీకు ఇక్కడ చంక దింపులో మనకి హైట్ ఎంత వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. కింద మనకు ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం కావాలిగా, బ్యాక్ పార్ట్లో మనకి నడుం పట్టి వేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కావాలి కాబట్టి అది పెట్టాను. ఇక్కడ ఎంత వచ్చింది ఆర్మ్ లూజు అలాగే చంక లూజు అనమాట 6 ఇంచులు వచ్చింది. ఇదే 6 ఇంచులు కొంచెం కిందకు కూడా జరుపుకుని పెట్టుకోండి మీరు. ఇక్కడ వచ్చేసి 5 ఇంచులు పెట్టాను నెక్ అండ్ షోల్డరు. ఇదే 5 ఇంచులు కొంచెం కిందకు కూడా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు స్కేల్ తోటి బండ గుర్తుల్లాగా పెట్టుకున్నారంటే కనుక చాలా ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా ఉంటుందన్నమాట. బ్లౌజ్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కార్నర్లోను 1 ఇంచ్ ఇచ్చేసండి, ఎందుకంటే మనది చిన్న బ్లౌజే కాబట్టి 30 సైజ్ బ్లౌజ్ దాటితే కనుక ఆ సైజ్ దాటినప్పుడు 1.25 1.5 అలాగా మనం ఇక్కడ కార్నర్లోను ఇలాగ రౌండ్ తిప్పుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను 2.5 పెట్టాను చూడండి నడుం దింపుకి. ఇక్కడ వచ్చేసి షోల్డర్ 2 ఇంచులు పెట్టాను అనమాట. ఎందుకంటే స్క్వేర్ నెక్ మనం సమానంగా పెడితే బాగోదు. ఇప్పుడు ఆల్రెడీ నేను వేసుకున్న బ్లౌజ్ బ్లాక్ది స్క్వేర్ నెక్కేనండి. ఇక్కడ కింద నడుం దింపు వచ్చేసి 2.5, అలాగే నెక్ వచ్చేసి 2 ఇంచులు ఎందుకు పెట్టానంటే మనం నెక్ ఎంత పెట్టామో నడుం దింపుకు కూడా అంతే కనుక పెట్టామంటే కనుక బాగోదనమాట. షేప్ అనేది మనకు తెలియదు అనమాట నడుం దింపు అనేది. ఇక్కడ వచ్చేసి చూడండి చంక రౌండ్ అంటే ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మనకి సరిపడా ఉందా లేదా అన్నది మీకు చూపించాలంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చంక దగ్గర ఖర్చులు ఉంటాయి కదా, ఫస్ట్ ఖర్చు, ఆ ఖర్చు కాడికి షోల్డర్ దగ్గర నుంచి ఖర్చు కాడికి కొలుచుకుంటే నాకు 8 మీద 2 గీతలు అనేది వచ్చిందండి. ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ షోల్డర్ దగ్గర ఖర్చు కోసం పెట్టాం కదా, ఆ ఖర్చు వదిలిపెట్టేయండి. ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పెట్టాము షోల్డర్కి, ఆ ఖర్చు వదిలిపెట్టుకుని ఈ ఆర్మ్ లూజ్ కొలుచుకుంటా చూడండి ఎంత వచ్చింది. మనం ఖర్చుతో సహా రావాలి, ఖర్చు వదిలిపెట్టేయండి. ఇక్కడ 8 మీద 2 ఇంచులు వచ్చిందనమాట. బ్లౌజ్ అయితే కరెక్ట్ పాయింట్ అనేది వచ్చిందండి, నాకైతే కరెక్ట్గా ఉందనమాట. మీకు బ్లౌజ్లో ఏమైనా మార్పులు షేర్పులు గట్రా చేయాలి అనుకుంటే కనుక ఇది ఒకటి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, మనకి చాలా యూజ్ అవుద్ది అనమాట. చాలా బెనిఫిట్లు ఉన్నాయి. మీరు కటింగ్ ఎక్కడ కూడాను మిస్ అవ్వద్దండి. ఎక్కడ మీకు స్కిప్ చేయకుండా చూస్తే కనుక కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా సరే బట్టి బట్టి చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చండి బ్లౌజ్ అయితే మాత్రానికి. ఎక్కువ కొలతలు ఏమి లేవుగా ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఈ కటింగ్ నేను ఎలా చేస్తున్నాను అనేది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. కటింగ్ అంతా కూడా నేను ఏ విధంగా కటింగ్ చేస్తున్నాను, ఆది బ్లౌజు మనకి కటింగ్ బ్లౌజ్ మీద పెట్టి ఏ విధంగా కొలతలు తీసుకుంటున్నాను, ఏ విధంగా బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను, మనకి ఆది బ్లౌజ్ తోటి ఎంత ఈజీగా కటింగ్ నేర్చుకోవచ్చు అన్నది మీకు ఈజీగా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచ్ అనేది నెక్ వైపు కటింగ్ చేశాను. ఎందుకో తెలుసా ఫ్రెండ్స్, అలా చేస్తే కనుక చిన్ని చిన్ని మార్పుల వల్ల మనకి బ్లౌజులు అనేది బాగా సెట్ అవుతాయి అనమాట. గోడలు జారిపోకుండా, అందరికీ అదే కంప్లైంట్ అదే ప్రాబ్లం కాబట్టి ఆ విధంగా చేసుకుంటే బాగుంటుందని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం అయితే మనం ఒక 1 ఇంచ్ అనేది తీసుకున్నాను కదా, అక్కడికి మార్కింగ్ చేసుకున్నాను అనమాట డాట్లు వేసుకోవడానికి. చూడండి ఇక్కడ మొత్తం మనకి స్క్వేర్ నెక్ ఎలా వచ్చింది, చాలా బాగా నీట్గా వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా మీకు వేసుకుని చూపిద్దాం కదా అని చెప్పి అయితే కటింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ కుట్టిన తర్వాత అనుకున్నాను, కానీ ఇంకా బ్లౌజ్ కటింగ్ అలాగే అయిపోతుందని చెప్పి వీడియో అయితే పెట్టేశానండి, పోస్ట్ చేశాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసేసాను, అయిపోయింది. అలాగే మనకి హ్యాండ్స్కి కటింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎంత ఈజీగా నేర్పుతున్నానో చూడండి. మీరు ఫస్ట్ టైం చూసినా మీరు అలా టచింగ్ ఉండి నేర్చుకుంటే ఇంకా బాగా యూజ్ అవుద్ది అనమాట. ఎందుకంటే చూడంగానే మీకు అర్థం అవుద్ది. అదే మీకు కొత్తగా ఇప్పుడే నేర్చుకుంటున్నారు అని అనుకున్నా ఒక బ్లౌజ్ పీస్లోనూ మనకి ఇన్ని పార్ట్లు ఏ విధంగా కటింగ్ చేస్తున్నారని చాలామందికి సందేహాలు ఉంటాయి. అవన్నీ కూడా మీకు క్లియర్ అవుతాయండి ఈ బ్లౌజ్ కటింగ్ కనుక మీరు చూస్తే. ఇక్కడ బ్లౌజ్కి మనం హ్యాండ్ కటింగ్ చేయాలంటే క్లాత్ని 4 లేయర్ల మీద మడతేసుకోవాలండి. 2 మడతలు వేస్తే 4 లేయర్లు వస్తాయి కదా, మధ్యలో ఫోల్డ్ చేశాను. అలాగే మనకి చంకపాటు మనకి చంకపాటు చుట్టూరు రావాలి కాబట్టి ఇది హైట్ సరిపోద్దా లేదా అన్నది అయితే బ్లౌజ్ కటింగ్ అనేది మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. హ్యాండ్ పొడవు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను 1.25 వరకు ఖర్చు కోసం, హ్యాండ్ ఖర్చు కోసం అవి లోపలికి పెట్టేసుకోవాలి కాబట్టి ఖర్చు కోసం పెట్టాను. అలాగే హ్యాండ్ పొడవు మార్కింగ్ చేశాను. అలాగే హ్యాండ్ లూజు కూడాను మార్కింగ్ చేశాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి బ్లౌజు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టాను. అంటే మనకి చంకపాటు దగ్గర ఖర్చు కావాలి కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పెట్టాను. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ చుట్టూరు కూడా లెంత్ సరిపోవాలి కాబట్టి చంక లూజు సరిపోయిందా లేదా అనేది మీకు ఒక క్లారిటీ కోసం అనేది నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇక్కడ చూడండి హ్యాండ్ మళ్ళీ నేను రివర్స్ చేసిన తర్వాత ఎంత పొడవు వచ్చింది అనేది చూసుకుంటున్నాను. ఇక్కడ మనకి మెయిన్ చంక దగ్గర గోడ మీద నేను ఇక్కడ గోడ దగ్గర మార్కింగ్ చేస్తున్నాను చూసారు కదా, ఇప్పుడు చేసేది అదేనండి. ఇక్కడ మనకి గోడ దగ్గర నుంచి ఒక్క అర ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టాలి. ఇక్కడ చంక పార్టు మనకి ఇలా టైట్గా లాగి పట్టి ఉంచండి, ఎందుకంటే మనకి 4 వైపులు కూడాను ఖర్చులు పెడితే బాగోదనమాట. చంక పీసులు అతుకులు అనేది పడతాయండి. చూడండి ఇక్కడ గోడ దగ్గర నుంచి చంక లూజుకి మనకి ఎంత వచ్చింది క్లాత్ పొడవు చంక రౌండ్ అనేది మొత్తం తిరగాలి కాబట్టి ఈ చంక రౌండ్ తిప్పేటప్పుడు అతుకు అనేది పడుతుంది. మనం ఏం చేసుకోవాలి, 4 లేయర్లకి అతుకులు పడక్కర్లేదు, 2 లేయర్లకి అతుకు పడితే చంకబాటులో ఒక్క వైపుకి వెనక వైపుకి కానీ ముందు వైపుకి కానీ ఒక పొరక అతుకు అనేది పడుద్ది అనమాట. ఇప్పుడు నేను క్లాత్ అనేది వెనక్కి జరిపాను అనమాట. ఇలా జరిపితే ఏమైద్ది చూడండి, నేను ఈ ఖర్చు కిందకి క్లాత్ జరిపి ఖర్చు పాదాన్ని పెట్టాను అనమాట. ఇప్పుడు జరిగిపోకుండా ఉంటుంది చూసారు కదా ఇలాగా. ఇప్పుడు కొత్తగా మీరు నేర్చుకున్నా సరే హ్యాండ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ 1 ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టాను, మనకి హ్యాండ్ పొడవు పెట్టాను, హ్యాండ్ లూజు పెట్టాను, చంక రౌండ్ మనకి ఎంత తిరుగుతుంది అన్నది కూడా పెట్టాను అనమాట. అంటే చంక రౌండ్ ఎంత తిరిగింది మనకి ఇక్కడ వచ్చేసి 3.5, 3.25, 3 అంటే అది మనకి కిందకి దింపు అనమాట. చూసారా ఖర్చు కోసం. అలాగే మనకి చంక దగ్గర లూజ్ కోసం 2 ఇంచులు అనేది కావాలి కండి. మీకు నేను ఇక్కడ టేప్ వాడకుండా ఇంత ఈజీగా బ్లౌజ్ ఎందుకు నేర్పుతున్నానో తెలుసా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి, చాలా ఈజీగా ఈజీ మెథడ్లో చూపించాలన్న ఒక్క తాపత్రయంతో చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చంక దింపు అనమాట. ఇక్కడ చంక దింపు దగ్గర నుంచి మనకి ఎంత వచ్చింది, హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది చూసారు కదా. హ్యాండ్ మనకి చెయ్య లూజ్ అనమాట. ఇక్కడ నుంచి చూడండి ఇక్కడికి వచ్చింది అనమాట. ఎందుకంటే ఇన్ని మార్కింగ్లు ఎందుకు చేశాను నేను, చంక దగ్గర క్లాత్ తక్కువ అవుతుందని క్లాత్ని కొంచెం పైకి జరిపాను అనమాట. ఇక్కడ నుంచి మనకి హ్యాండు చంక దగ్గర నుంచి అలాగే మనకి గోడ దగ్గర నుంచి చంక వరకు లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకుని చూసుకోండి. చెయ్యి హ్యాండ్స్ అలాగే చంక లూజు ఈ రెండింటికి మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అనేది ఖర్చు కోసం పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి అలాగా ఇప్పుడు ఇది వచ్చేసింది కదా. ఇది వచ్చిన తర్వాత ఇప్పుడు మనం చంక రౌండ్ ఎలా తిప్పుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ స్టార్టింగ్ ఒక 1.5 వరకు ఉంచేసి అక్కడి నుంచి రౌండ్ తిప్పుకోండి అనమాట. చాలా బాగా నీట్గా ఫినిషింగ్ వస్తుంది, బ్లౌజ్ కరెక్ట్గా కుదిరిద్ది, కొత్త వాళ్ళైనా సరే ఈజీగా కటింగ్ చేస్తారు. ఇలాంటి మెథడ్లో మీరు కనుక ఇలాంటి కొలతలు తీసుకుని బ్లౌజ్ కటింగ్ కనుక చేస్తే ఎంత చదువు రాని వాళ్ళైనా, ఎంత ఫస్ట్ టైం అయినా సరే, ఇప్పుడే చూసిన వాళ్ళైనా సరే చాలా ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇది చాలా వరకు ఈ కటింగు చాలా మేలు అనమాట. మీరు బాగా కటింగ్లోను ఎక్స్పీరియన్స్ కనుక నేర్చుకోవాలని అనుకుంటే కనుక ఫస్ట్ స్టార్టింగ్ మీరు ఇలాగ ఈ కటింగ్ నేర్చుకోండి ఆది బ్లౌజ్ కొలతలతో. ఇది కటింగ్ అయిపోయిన తర్వాత మీరు టేప్ కొలత అనేది ఏ విధంగా తీసుకుని కటింగ్ చేయాలన్నది మీరు నెక్స్ట్ వీడియోలోను నేను పెడతాను. ఆ వీడియోని బట్టి మీరు కటింగ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇక్కడ చంక దగ్గర నుంచి ఇక్కడ చంక దగ్గర లూజ్ ఉంది కదా, సారీ అండి, కొంచెం ఇక్కడ మనకు షోల్డర్ దగ్గరికి అయితే కటింగ్ చేస్తున్నాను కానీ అక్కడ కాదు, నేను ఇప్పుడు కలుపుతాను చూడండి. 1 ఇంచ్ అనేది మెయిన్ అక్కడ డాట్ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ కిందకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చేసాను చూసారు కదా, మెయిన్ డాటు గోడ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ కిందకి చేసాను. ఇది చంక లోత్ అనమాట. హ్యాండ్కి ఫ్రంట్ వైపు చంక లోతు తీసుకోవాలి. ఇక్కడ ఆన్మాల గుర్తుల కోసం ఇలాగా నేను ఇంటూలాగా ప్లస్ గుర్తుతోటి ఆన్మాలు పెట్టాను అనమాట. ఇలాగా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో హ్యాండ్ అనేది. ఇది హ్యాండ్కి మనం చంకలోతు ఎప్పుడైతే నీట్గా కరువు తీస్తామో అచ్చం కరువు తీసి చూసారు కదా, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇలా నేర్చుకోండి ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, కొంచెం వీడియోలోనైతే కొంచెం మధ్యలో ఆగాను అనమాట. ఇక్కడ బ్లౌజులు అయితే కస్టమర్స్ తెచ్చుకున్నారని చెప్పి తెచ్చుకున్న తర్వాత మళ్ళీ స్నానం చేసి శారీలో అయితే మళ్ళీ కటింగ్ కోసం వచ్చాను. మధ్యలో కటింగ్ ఆపాను అనమాట. ఫస్ట్ సారి అయితే నైటీ మీద ఉన్నాను కదా. మీరు ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ వైపు మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, క్రాస్ బ్లౌజ్ అండి ఇది. క్లాత్ని మనం మూలల వైపుకు తిప్పుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఆల్రెడీ ఆది బ్లౌజ్ తోటే చూపించాను మీకు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని వేసిన చుట్టూరు కూడా నేను ఎలా అయితే వేసానో చంక రౌండు, మళ్ళీ అలాగే మనకి ఫ్రంట్ వైపు లోతు ఎంత తీసుకోవాలి అంటే మీకు ఫ్రంట్ నెక్ ఎంత డీప్ ఉందా అనేది చూసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం వదిలేసుకుని మీరు నెక్ రౌండ్ తీసుకోండి. ఇక్కడ నుంచి చక్కగా నీట్గా చూసారు కదా ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ, హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచ్ పెట్టేయండి. ఇక్కడ 4 ఉక్కిస్ ఉంటుంది కదా, ఉక్స్ 4 ఉక్స్ కాడికి ఒక మార్కింగ్ అనేది చేసేయండి. ఇక్కడ ఫ్రంట్ వైపు లోతు అనేది ఎలా తీసుకోవాలి అంటే మనకి రౌండ్ ఫ్రంట్ రౌండ్ ఎంత వస్తుంది ఆది బ్లౌజ్ని బట్టి 5.5 లేదా 6 వస్తుందండి, కొంతమందికి 6.5, మీరు బ్లౌజ్ని బట్టి అనమాట. అలాగే మనకి చెస్ట్ హైట్ అనమాట. ఫ్రంట్ వైపు మెయిన్ డాట్ ఉంటుంది కదా చెస్ట్ దగ్గర, ఆ మెయిన్ డాట్ హైట్ ఎంత వచ్చిందో చూడండి. ఇప్పుడైతే నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ చుట్టూరు గీసింది అంతా కూడాను పెట్టింది నేనైతే తీసేసానండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తోటి కొలత చూసి చూపిస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ వైపు మనం ఆది బ్లౌజ్ తోటి ఇలా సాగదీసి కనుక మీరు కొలుచుకుంటే కనుక మీకు సరిగా కనపడదు, అంటే పొడవు ఎక్కువ వచ్చేది అనమాట. సాగదీసి కనుక మీరు కొలతలు తీసుకుంటే, సాగదీయకుండా ఏ విధంగా ఉందో అదే విధంగా మీరు కనుక ఉంచినట్లయితే కనుక చాలా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది, బ్లౌజ్ అనేది బాగా కుదిరిద్ది. అలాగే చంక వైపు కూడా ఫ్రంట్ వైపు చంక దగ్గర నుంచి నడుముకి ఎంత హైట్ ఉందో చూసుకోండి. చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి, నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి. రెండు రెండు మార్కింగ్లు చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కింద మార్కింగ్కి ఇక్కడ ఫ్రంట్ వైపు నాలుగో ఉక్కిస్ దగ్గరికి మార్కింగ్ చేసాం కాబట్టి ఈ మూడు పార్ట్లు కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి ఇలాగే ఈ విధంగా. చూసారు కదా ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చిందో. కరెక్ట్ కొలత అనేది మీకు రావాలంటే కనుక నేను చెప్పినట్టు చేయండి. ఇక్కడ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది కార్నర్లో రౌండ్ తిప్పుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు అనేది తీయండి. చంకపాట్లు ఉబ్బులు కానీ బుసుకులు కానీ లూజ్ కానీ అసలు ఏం లేకుండా పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. మీకు ఈ బ్లౌజు ఈ విధంగా కనుక కటింగ్ కనుక చేస్తే మీకు బ్లౌజ్లోనూ తిరిగే ఉండదండి. చాలా పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఇదే కటింగ్ నేర్చుకుని బ్లౌజులు స్టిచ్చింగ్ కటింగ్ అలాగే మనకి వాళ్ళు వేసుకుని కూడా చూపించారండి, చాలా బాగా కుదిరిందనమాట.
నచ్చినట్లయితే కనుక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రంట్ వైపు అయినా సరే మీకు ఏమైనా డౌట్లు ఉంటే సరే ఆ డౌట్లైనా సరే నేను చెప్తానండి. ఇక్కడ నుంచి మనకి నేను మార్కింగ్ చేసిన వైపు నుంచి ఇలాగ ఫ్రంట్లోను మనకి డాట్లు వేసుకునే మార్కింగ్ కూడా మీకు చెప్తానండి, ఏ విధంగా వేసుకోవాలన్నది. చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది. ఇక్కడ క్రాసులు బాగా తిరిగినాయి అనమాట, ఎందుకంటే ఒక్కొక్కరికి చెస్ట్ కనుక తక్కువ ఉంటే క్రాస్ అనేది బాగా తిరగదండి. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ 2.5, మళ్ళీ అలాగే మనకి మెయిన్ డాట్ అనేది 2.5. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ వైపు మనం ఉక్స్ పట్టి కాడ నుంచి 3.25 వరకు ఇలాగ ఒక మార్కింగ్ చేసుకుంటే మనకి మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా అది ఎక్కడ కూర్చోవాలో ఆ డాట్ అనేది కరెక్ట్గా వేస్తే కట్ట అక్కడ డాట్ వల్ల చక్కగా మనకి రౌండ్గా వస్తుందండి కప్ అన్నది, చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. మీరు ఈ డౌట్లు ఏమన్నా సరే ఈ బ్లౌజ్ని యొక్క ఫాలో అయ్యారంటే కనుక మీకు బ్లౌజ్లోనే తిరిగే ఉండదు అనమాట. నచ్చితే చిన్న లైక్ మాత్రం చేయటం మాత్రం మర్చిపోకండి, మీకు యూజ్ అవుద్దండి. ఎక్కడ స్కిప్ చేయకుండా కనుక ఈ వీడియో కనుక పూర్తిగా కనుక చూస్తే చాలా బాగా మీరు చేయగలుగుతారు. కటింగ్లోను ఎక్కడ కూడా మీకు భయపడకుండా కటింగ్ చేయొచ్చండి. ఇది చాలా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. కటింగ్ చేసిన బ్లౌజ్ కనుక కుట్టినట్లయితే కనుక చాలా బాగా వస్తుంది అనమాట. ఆ బ్లౌజ్ కంప్లీట్ అయిందనమాట. ఇక్కడ షేప్ బెల్ట్ ఏ విధంగా కటింగ్ చేయాలని నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చివర మనకి బ్లౌజ్ పీసులకి కూర వస్తుంది కదా, ఆ కూర ఉన్న వైపునైతే రెండు వైపులా లోపలికి రెండు మడతల లేయర్లు వేసుకోవాలి. మనకి షేప్ బెల్ట్ ఎప్పుడైనా సరే ఆది బ్లౌజ్ తోటి కటింగ్ చేసుకోవచ్చు అనమాట. మీకు తెలియట్లేదు అనుకుంటే కనుక ఇలాగ రెండు మడతల మీద వేసుకుంటే మనకు లేయరు 4 లేయర్లు వస్తాయి అనమాట. షేప్ బెల్ట్ వైపు అనేది మనకి ఆది బ్లౌజ్ తోటి చూసుకోవాలి. నేను ఇక్కడ స్టార్టింగ్ 3 ఇంచులు పెట్టాను, మళ్ళీ అలాగే డౌన్ వచ్చేసి 2.5 పెట్టాను. మనకి మెయిన్ డాటు కింద నుంచి మనకి మెయిన్ డాట్ దగ్గరికి రావాలంటే 2.5 పెట్టండి ఫ్రెండ్స్. నేను ఏ విధంగా అయితే షేప్ బెల్ట్ చూపిస్తున్నానో అదే విధంగా మీరు కటింగ్ చేయండి. అంటే మీ బ్లౌజ్కి షేప్ బెల్ట్కి ఎంత వస్తుందో దాన్ని బట్టి కొలతలు తీసుకోవాలన్నమాట. చాలా బాగా యూజ్ అవుద్ది. మీరు షేప్ బెల్ట్ ఎవరైనా సరే మాకు రావట్లేదు, కటింగ్ రావట్లేదు, స్టిచ్చింగ్ రావట్లేదు అన్న వాళ్ళు ఎవరైనా సరే ఇదే విధంగా ఈ కటింగ్ కనుక మీరు ఫాలో అవుతే కనుక బ్లౌజ్ అనేది షేప్ బాగా వస్తుందండి. చూడండి ఇక్కడ షేప్ బెల్ట్ ఎంత నీట్గా పర్ఫెక్ట్గా కటింగ్ చేశానో. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ప్రతి ఒక్క వీడియో అయితే మీకు మా ఛానల్ అయితే ఉందండి, మీకు యూజ్ అవుద్ది అనుకుంటే కనుక మన ఛానల్లో మీరు ఒకసారి మీరు చూడండి. చూస్తే మీకు ప్రతి ఒక్క వీడియో కూడా వస్తుంది అనమాట. ఈ షేప్ బెల్ట్ అయితే మనకి గుర్తు కోసం స్టార్టింగ్లో ఇక్కడ మనం ఇలాగ ఒక ఘాట్ అనేది పెట్టుకోండి, టక్ ఇచ్చేస్తే కనుక గుర్తుగా ఉండిపోద్ది అనమాట. ఇది వచ్చేసి 2 లేయర్లు వచ్చింది మనకి. దీంట్లో ఇంకొక లేయర్ ఉంటే మనకి 3 లేయర్ల మీద షేప్ బెల్ట్ అనేది చేసుకుంటే చాలా బాగా నీట్గా వస్తుంది అనమాట. నచ్చిందా మీకు, ఎలా అనిపించింది అనేది కామెంట్ చేస్తాం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బ్లౌజ్ మొత్తం పూర్తి అయిపోయింది. ఇక్కడ మీకు కటింగ్ వీడియో మాత్రమే పెడుతున్నానండి, స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టట్లేదు. ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర మనం ఈ మెయిన్ డాట్ మనం ఎప్పుడైతే డాట్ వేస్తామో దగ్గరికి వచ్చేస్తుంది అంట.
అంటే ఇందులోనూ 2.5 ఇంచులు తగ్గిపోతే ఇప్పుడు ఇక్కడ షేప్ బెల్ట్కి ఏ విధంగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఇదే విధంగా వస్తుంది అనమాట కుట్టిన తర్వాత కూడా. అందుకే మీకు ఇంత వివరంగా చెప్తున్నాను. అంటే మీరు షేప్ బెల్ట్ తగ్గింది మనకి ఫ్రంట్ వైపు.